అందరికీ నమస్కారం. కథాలోకానికి స్వాగతం. కథాలోకంలో ఈరోజు మనం రచయిత ఓగేటి శివరామకృష్ణ గారు వ్రాసిన ఆనప్పాదు అనే కథని విందాం. మొక్కరాల గ్రామంలో ఉన్న ప్రాథమిక ఎయిడెడ్ పాఠశాల వారు మున్షీ గారి సలహా ప్రకారం తమ బడి తోటలో నాలుగు రకాల మొక్కలు, నాలుగు రకాల పాదులు పెట్టారు. మున్షీజీ నోటివాక్షం చల్లదనం వల్లనో, బడి తోట ప్రదేశం మంచిదవటం వల్లనో పాదులు చెట్లు పెట్టడమే తడవుగా అవి గుప్పున పచ్చగా పువ్వు పూసి కాయలవసాగాయి. ఇదివరకటి కన్నా ఇప్పుడు తోటలో పెరుగుతున్న మొక్కలు చూసి ఉపాధ్యాయ బృందం, విద్యార్థి బృందం తోట మంచిగా బాగా పెరుగుతున్నదని, ఇంత చక్కగా తోట ఇదివరకు తయారవటం ఎప్పుడు తాము చూడలేదని ఏవేవో అనుకున్నారు. మూడు మాసాల కాలంలోనే కాపు కాయటం ఉపాధ్యాయులకే కాక చుట్టుపక్కలనున్న వారికి కూడా ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్యంతో ఉన్న వాళ్ళంతా తీరిక దొరికినప్పుడల్లా ఉపాధ్యాయుల్ని కలుసుకోవటం, ఏవేవో నాలుగు కబుర్లు చెప్పటం, ఏమైనా కాయలున్నాయండి, ఇంట్లో కూర లేదండి, ఇలా కాలక్షేపం జరిపేవారు. మొహమాటం కొద్దీ అనుకోండి, అడిగిన వాళ్ళకి లేదని చెప్పటం చేత కాదు అనుకోండి, వచ్చి కోరిన వాళ్ళకి మరీ ఎదురు చెప్పకుండా ఏవో ఒక రకం ఇచ్చేస్తూ ఉండేవారు ఉపాధ్యాయ బృందం. రేపటి కాయలు మనం తిందాంలే అని సంతృప్తి పడుతూ. ఇలా ఎన్నో రోజులు గడిచాయి. కానీ వారు ఏ రోజు కాయలు స్వయంగా కోసుకుని తమ ఆహారంలో ఉపయోగించుకోలేకపోయారు. అత్తగారి సొమ్ము అల్లుడు ధారపోసినట్లు ఎవరికి వాళ్లే పెద్ద మనుషుల కింద లెక్క వేసుకుని ఏవేవో మాటలు చెప్తూ చెట్టునున్న ఆ నాలుగు కాయలు కోసేస్తుంటే మాస్టార్లు పాపం తెల్లముఖాలు వేస్తుంటే అలా మరో మాసం పదిహేను రోజుల పాటు కాలం గడిచింది. అంతవరకు నిశ్శబ్దంగా నిద్రపోతున్న ఆనప్పాదు హఠాత్తుగా నిద్ర నుంచి మేల్కొన్నట్లుగా పాకంతా పాకి ఎక్కడెక్కడి నుంచో పిందెలు వేయటం ప్రారంభించింది. ఆనప్పాదు పిందెలు వేయటం చుట్టుపక్కల పెద్ద మనుషులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు కూడా చూశారు. నిజానికి వాళ్ళు పాపం అంతవరకు ఒక్కటంటే ఒక్క చెట్టుకాయ కూడా ఏదీ తిని ఉండలేదు పాఠశాలలో కాసినవి. ఆనప్పాదు పిందె వేయటంతోటే ఉపాధ్యాయులంతా మూకుమ్మడిగా సమావేశమై ఆనప్పాదు విషయం, కాయల విషయం చర్చించుకున్నారు. ఆనప్పాదు పాకంతా పాకినందుకు తమ అభినందనలు దానికి సమర్పిస్తూ అంతవరకు పెరిగిన పాదు అభివృద్ధికి భంగం కలిగించరాదనే తలంపుతో ప్రతిదినం ఒక కావడి చొప్పున నీరు పోయించడానికి, దానికయ్యే ఖర్చులు ఉపాధ్యాయ బృందం అంతా కలిసి ఇచ్చుకోవడానికి తీర్మానించుకున్నారు.
అలాగే కాసే కాయలు ఇక ఇతరులకు ఇవ్వటం అన్యాయమని, తమ తోటలో తయారయ్యే సరుకు ఇతరులు కోరటం భావ్యం కాదని, తాము పండించుకున్నది తామే తినాలి అనే ప్రభుత్వ వాక్యం ఆచరణలో పెట్టడం చాలా అవసరమని, అందువల్ల ఇంతవరకు పండిన పంటల్లో అవి కూరలే అనుకోండి, తామే మాత్రం కూడా తీసుకుని వెళ్ళలేకపోవటం వల్ల ఇక ముందు తయారయ్యే సరుకు తామే పూర్తిగా పూర్ణంగా జీర్ణం చేసుకోవాలని, ఇక ముందు తయారయ్యే సరుకు కూడా ఇతరులు అడగకూడదని, అడిగినా ఇవ్వకూడదని వాళ్ళు తీర్మానించుకున్నారు. త్వరిత కాలంలోనే కాయ కాసినందుకు మరొకసారి ఆనప్పాదుకు అభినందనలు అర్పిస్తూ సభ దిగ్విజయంగా ముగించారు. విత్తనం మంచిదవటం వల్ల నిగనిగలాడుతూ పొడుగ్గా పాక నిండుగా దిగిన లేత పిందెల్ని చూసి ప్రతి వాళ్ళు లొట్టలేస్తూ ఉండేవారు. తీర్థ ప్రజల్లాగా ఎప్పుడూ రాని వాళ్ళు కూడా పాఠశాలలోకి వచ్చి అంత శ్రద్ధగా ఆనప్పాదు పెంచుతున్నందుకు ఉపాధ్యాయ బృందాన్ని మెచ్చుకుంటూ ఎప్పుడు రమ్మంటారండి అని ప్రశ్నలేస్తూ ఉండేవారు గూఢార్థంగా. ఎందుకో మరి వాళ్ళ ప్రశ్నలోని నిగూఢార్థాన్ని గ్రహించిన ఉపాధ్యాయ బృందం మరి దూరపు మాటలు చెప్పకుండా మర్యాదగా కబురంపుతాంలేండి అనేవారు. ఇలా నాలుగైదు రోజులు గడిచి గడవడంతోటే కాయలు ముదిరాయి. ఏం చేద్దామా అని ఉపాధ్యాయులు ఆలోచిస్తుండగానే, ఏమండోయ్ పంతుళ్ళు, కాయలు ముదిరిపోతున్నాయి, ఈరోజు కోయించేద్దామా ఏమంటారు అని ఇద్దరు ముగ్గురు వచ్చారు. చూద్దాంలేండి అని ఉపాధ్యాయులు తప్పించుకోబోతుంటే వాళ్ళ మాటలు లక్ష్య పెట్టకుండా నే కోస్తానుండండి అని గబగబా పాక ఎక్కి పిందెలతో సహా మొత్తం ఒక అరడజను కాయలు కోసి కింద పడేశాడు ఒక యోధుడు. కాయలు బాగున్నాయండోయ్, మరెవళ్ళకి ఇవ్వమాకండి అని చెప్తూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాయ చొప్పున నలుగురు నాలుగు కాయలు ఉన్నవాటిల్లో నాణ్యమైనవి తీసుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇహ మిగిలింది ఒక ముదురు టెంక, ఒక లేత పిందె. ఉపాధ్యాయులు విస్తుపోయి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఇంతలో ఒక కుర్రవాడొచ్చి, మా అమ్మకు పచ్చని తిండండి, ఒక ఆనపకాయ ఇప్పించండి అని అడిగాడు. అవునండి నిజమే, వాళ్ళింట్లో పచ్చమేనండి అని పక్కనున్న మరో పెద్ద మనిషి అంటంతో ముదురుకాయ పచ్చానికి పనికిరాదు కాబట్టి ఆ లేతకాయ కుర్రవాడికిచ్చి పంపించారు. ఆ కుర్రవాడు వెళ్ళిపోవటంతో ఆ పెద్ద మనిషి, ఈ పూట మా ఇంట్లో కూర ఏమీ లేదండి అన్నాడు. అది విన్న ఉపాధ్యాయులు ఒకళ్ళ మొహాలొకళ్ళు చూసుకున్నారు. ఇంతలో ఒక ఉపాధ్యాయుడు, సరే ఈ కాయ ఇంటికి నువ్వు తీసుకెళ్ళిపో అన్నాడు. ఈ ముదురుకాయ అండి అని నసుగుతూ తీసుకుని వెళ్ళాడు ఆ పెద్ద మనిషి.
ఈ విధంగా మొదట్లో తయారైన కాయలన్నీ పరాయి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. అదే సమయంలో అమ్మకానికి వచ్చిన నాలుగు కాయలు బేరమాడి చేసి పుచ్చుకుని ఆనపకాయలు ఇంటికి పంపించారు పంతుళ్ళు. కానీ తీర్మానం ప్రకారం తాము నడవనందుకు వాళ్ళల్లో వాళ్ళకి బాధ కలిగింది. ఏంటండి ఇలా చేశాం అని ఒకళ్ళనొకళ్ళు దెప్పుకున్నారు. కొంత సంఘర్షణ మీదట ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచన ప్రకారం ఎవరైనా పెద్దలు కాయల కోసం వచ్చినట్లయితే వాళ్ళు చెప్పేది చాలా జాగ్రత్తగా విని, మీరడిగిన మాట మీరు చెప్పిన మాట నిజమేననుకోండి, కానీ పాదులోని కాయ ఒక్కటంటే ఒక్కటి కూడా మా సోదర ఉపాధ్యాయుల అంగీకారం లేకుండా కోయడానికి వీల్లేదు. మీకు అంతగా కావాలి అంటే కాయకి డబ్బులు మేమిస్తాం, బజారుకు వెళ్ళి కొనుక్కోండి అని ఈ విధంగా అంటే ఎవ్వరూ కాయలు కోరకుండా ఉంటారని వాళ్ళ ఉద్దేశం. కానీ గుడినే కాదు, గుళ్ళో లింగాన్ని సైతం మింగే ప్రబుద్ధులు ఉంటారని పాపం వాళ్ళు ఊహించలేకపోయారు. తిరిగి పాదు పిందె వేసింది. సుమారు పది పన్నెండు కాయలు ఒక్కసారిగా దిగాయి. పిందె వేసింది మొదలు మాకో కాయ మాకో కాయ అంటూ తీర్థానికొచ్చే ప్రజల్లాగా ఆ ఊరి ప్రజలు రోజు ఉపాధ్యాయుల దర్శనం చేస్తూనే ఉన్నారు. ఉపాధ్యాయులు కూడా తాము ఇదివరకు అనుకున్న ప్రకారం చెప్తూనే ఉన్నారు. కానీ ఊరివాళ్ళు మాత్రం వచ్చి అడగటం మానలేదు. కాయలు ముదిరే స్థితి వచ్చింది. రేపో మాపో కాయలు కోద్దామనుకుంటున్నారు. ఇదివరకు ఎక్కిన విధంగానే తిరిగి కాయలు కోయబోయారు ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు. కానీ అలా కోయటానికి వీల్లేదయ్యా అని ఐకమత్యంతో ఉపాధ్యాయులు ప్రతిఘటించడంతోటే ఆ పెద్ద మనుషులు తెల్లబోతూ, మరెప్పుడు కోస్తారండి అని ప్రశ్నించారు. ఎప్పుడు కోసినా మీరు మాత్రం కష్టపడక్కర్లేదు, మీకు ఇంత ముక్క కూడా ఇచ్చేది లేదు. మీ దొడ్లో పాదులు పెట్టుకుని కాయించుకుని తింటూ మా ఆస్తి మీద బయలుదేరతారేమయ్యా, అంతగా కాదు కూడదు అంటే డబ్బులు ఇస్తాం, కాయలు కొనుక్కోండి అన్నారు ఉపాధ్యాయులు సౌమ్యంగా. పోన్లేండి, మా కోసం మిమ్మల్ని బాధపెట్టడం ఎందుకు అని పైకి అంటున్నా కళ్ళల్లో చురచురలు చూపిస్తూ వెళ్ళిపోయారు ఆ పెద్ద మనుషులు. చూపిస్తాం మా తడాకా ఏమిటో అనే ఉద్దేశంతో. వాళ్ళని మంచి మార్గంలో పెట్టగలిగాం కదా అని ఉప్పొంగిపోయారు ఆ ఉపాధ్యాయులు. తమ తీర్మానం ప్రకారం ముందు నడుచుకోవడానికి ఏ విధమైన అభ్యంతరం ఉండదని, ఒకరు మార్గదర్శకులైతే క్రమంగా మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ నుంచే విషయాలు గ్రహించి నీతి నేర్చుకుంటారని ఆలోచిస్తూ ఉన్న కాయలన్నీ మర్నాడు కోసి తమకి కావలసినవి తాము తీసుకుని మిగిలినవి తమకిష్టమైన వాళ్ళకి ఇచ్చుకునేటట్టుగా నిర్ణయం చేసుకున్నారు. ఆ వేళ సాయంత్రం దాకా మరో అరడజన్ మంది ప్రముఖులు ఆనపకాయ తమకు అవసరమైన విధానం మనవి చేసుకుంటూ ఒక కాయ కోరటం జరిపారు. కానీ చివరికి జవాబు చెప్పగలిగాం కదా అనే ధైర్యంతో అందరికీ ఇదివరకు సిద్ధపరిచి ఉన్న జవాబే చెప్పారు ఉపాధ్యాయులు. జవాబు విని వినడంతోటే పళ్ళు పటపటలాడిస్తూ చూడండి మా తడాకా అన్నట్టు మీసం దువ్వుతూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఈ విధంగా జవాబు చెప్పగలిగి పంపించగలిగినందుకు తమని తామే అభినందించుకుంటూ, మరి వాళ్ళు చేసిన పనికి అభినందించేవారు ఇంకెవరూ లేరు కదా. మర్నాడు పొద్దుటే పాఠశాలకు రావడంతోటే ఒక కుర్రవాణ్ణి పాక ఎక్కించి కాయలు కోయించే ఏర్పాటు చేసుకుందామని తమలో తాము అనుకుని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఆనపకాయ కూరలు వివిధ రూపాల్లో, అంటే ఆనపకాయ పప్పు వేసి, ఆనపకాయ పాలు పోసి, ఆనపకాయ నువ్వు పిండి, ఆనపకాయ పులుసు, ఇలా తమ ఆహారంతో పాటు రకరకాలుగా భుజించినట్లుగా కలలు కని కళ్ళు తెరిచి అది కలగా తెలుసుకుని తెల్లవారిన తర్వాత అందరు ఉపాధ్యాయులు పాఠశాలకు చేరారు. బడికి వెళ్ళేసరికి కాయలు లేవు సరికదా, బడి పాకంతా మధ్య మధ్యలో ఆకులు పీకేయబడి కన్నాలు పెట్టబడి తిరిగి నేతకి సిద్ధంగా ఉంది. దొడ్లోకి పోయి చూస్తే పాదు మొదలంటా కోసేసింది. పాపం ఉపాధ్యాయుల నోట్లో ఒక్క ఆనపకాయ కూడా పడలేదు సరికదా, పడే ఆశ ఎలాగూ లేదు మరి. తిరిగి కొత్త ఆకుతో బడిపాక నేతకు సిద్ధమై కూర్చుంది. పాపం ఆనపకాయల కోసం పంతుళ్ళు కన్న కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం.